Rajeev Sagar ఎంత సంపాదించాడు?
దాంట్లో సంపాదిస్తానికి ఏముండదు, ఎందుకంటే నేను సంతకం పెట్టేది ఏముండదు.
ఏముండదు.
నేను ఒక్క చూస్తానికి నా నా చేతిలో ఒక్క సంతకం కూడా పెడతానికి ఏముండదు. ఒక చైర్మన్ ఐఏఎస్ అధికారికి మాత్రమే అధికారం ఉంటుంది. నేను ప్రభుత్వంకు ప్రజలకు రావాల్సిన విధానాలు ఏదైతే ఉంటుందో దానికి మధ్యవర్తినే తప్ప నేనేదో చేసి నాకేం అథారిటీ ఏముండదు.
సరే, ఆ కార్పొరేషన్ చైర్మన్ పదవి పక్కన పెడదాం. rajeev sagar ఏమైనా సంపాదించిండా?
rajeev sagar బతకడానికి సంపాదించుకుంటాను, నాకు కుటుంబాన్ని నేను బతకటానికి సంపాదించుకోకుంటే నేను సంపాదించి నాకు ఏం ఏదైతే కావాలనుకో నేను సంతోషంగా ఉండటానికి నేను సంపాదించుకున్నా.
ఏం సంపాదించిండు? ఏం సంపాదించు?
అది బిజినెస్ రూపంలో ఏ విధంగా సంపాదించుకున్నా ఒక రాయల్గా నేను సంపాదించుకున్నా అంతే తప్ప వందల కోట్లు ఆ విధంగా అయితే ఏం లేవు. సంపాదించుకునేంత వరకు నాకు అవసరం ఉన్నంత వరకు.
రైట్, మీది ఎక్కడ ప్రాపర్ ఎక్కడన్నా?
నాది తుంగతుర్తి కాన్స్టిట్యున్సీనే, వెలుగుపల్లికి.
తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ. ఒకవేళ గాదరి కిషోర్ లాంటి వాళ్ళు, లేకపోతే మందుల సామీల్ లాంటి వాళ్ళు, లేకపోతే తుంగతుర్తి నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళల్లో rajeev sagar ఒకడు.
Hundred percent hundred percent hundred percent.
clear కదా ఇది? ఎందుకు మీరు పక్కన పోయారు మరి?
పక్కకి ఏం పోలేదు, వెనక్కి కూడా పోలేదు.
వెనక్కి పోయిరా, తొక్కేసిరా, నెట్టేసిరా?
అవకాశం కోసం వెయిట్ చేస్తాను. నెట్టే లేదు, ఏం లేదు. నా నెట్టేసేదైతే నాకు చైర్మన్ ఎందుకు ఇస్తారు? అవకాశం కోసం ఆల్రెడీ కేసీఆర్ గారు ఒక రెండు సార్లు ఒక ఎమ్మెల్యేని నమ్మి వాళ్ళకి అవకాశం ఇచ్చిండు, వాళ్ళు గెలుచుకుంటూ వచ్చిండ్రు. అవకాశం ఎప్పుడైతే అవకాశం వస్తా డీలిమిటేషన్ కోసం కొత్త నియోజకవర్గాలు ఎప్పుడు పెరుగుతాయనే ఆలోచనతో ఉన్నాం అంతే తప్ప అవకాశం ఖచ్చితంగా పార్టీ ఇచ్చింది కాబట్టి ఈరోజు ఇంత సంతోషంగా ఇంత ధైర్యంగా ఇక్కడ ఉన్నాం. ఖచ్చితంగా డీలిమిటేషన్ అయినప్పుడు ఖచ్చితంగా పోటీ
అన్న, మీతో చాలామంది కూడా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పార్టీలోనే ఉన్నారా అంటే ఉద్యమకారులంతా
ఉన్నారు ఉద్యమకారులు అందరు. అంటే నేనేమంటున్నా అంటే మీరు అడిగేది మాత్రం కొంతమంది, నేను అందరు ఉన్నారా నేను అనట్లే, కొంతమంది ఎవరైతే పోయినరో వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళకి కోవాలి పట్టించుకోకుండా కాదు, వ్యక్తిగతంగా వాళ్ళు ఏదైతే లాభం వాళ్ళకి ఏదైతే ఆ ఆలోచన ఉన్నది అది సాధించుకోలేకపోయినరో వాళ్ళు దూరం జరిగింది.
వ్యక్తిగతంగానా పట్టించుకోకనా?
ఎందుకంటే రాజకీయంగా ఇక్కడ దక్కలేదంటే వేరే పార్టీకి పోయారు, అది వారి వ్యక్తిగతం అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ ఇక్కడ సీట్ రాలేదు, నాకు ఇక్కడ సీట్ రాలేదంటే నేను మేము ఎందుకున్నామంటే సార్తో ఉన్న ఎమోషన్, కవిత గారితో ఉన్న అనుబంధం, ఆ పార్టీతో ఉన్న అనుబంధం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడనే ఉన్నాం. వేరే వాళ్ళకి అట్లాంటి అవసరం, నేను పోటీ చేయాలంటే పోటీ చేయాలి కాబట్టి వేరే రాజకీయ ప్లాట్ఫామ్స్ ఎత్తుకున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు అంతే తప్ప వాళ్ళని ఏదో దూరం పెట్టిండ్రు అనే విషయం కాదు. వాళ్ళు ఏదైతే ఎజెండా కోసం వచ్చిండ్రో ఆ ఎజెండా ఇక్కడ ఫుల్ఫిల్ కాలేనప్పుడు వేరే ప్లాట్ఫామ్ ఎత్తుకున్నారు, అక్కడ పోటీ చేసిండ్రు, అక్కడ పదవులు తీసుకుంటుండ్రు అంతే తప్ప వేరేది ఏమీ లేదు.
ఏందన్నా rajeev sagar అంటే జాగృతి, జాగృతి అంటే rajeev sagar. కవిత తర్వాత వినిపించేటటువంటి పేరు rajeev sagar. అసలు ఎందుకు పెట్టారు జాగృతి, ఎందుకు ఎస్టాబ్లిష్ చేశారు?
తెలంగాణ జాగృతి రెండు వేల ఆరులో మొదలైంది. రెండు వేల ఆరులో అప్పుడు ఉద్యమం మొదలైనప్పుడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఉద్యమం మొదలైనప్పుడు తను మొట్టమొదట తను స్థాపించిన తర్వాత ఎవరైతే కేసీఆర్ గారు తర్వాత పార్టీ నడుపుకుంటూ వస్తూ ఉన్నప్పుడు కవిత గారు కానీ కేటీఆర్ గారు కానీ మేము కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఆలోచనతో ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకి వచ్చినప్పుడు కేటీఆర్ గారు పార్టీలో కరీంనగర్ బై ఎలక్షన్స్లో నుంచి పార్టీలో యాక్టివ్గా పనిచేసుకుంటూ పోతున్నాం. దాని తర్వాత కవిత గారు ఏదైతే ఇండియాకి వచ్చినప్పుడు తను ఒక నేను ఒక ఇండివిజువల్గా ఏదైతే మీరు ఉద్యమాలు అన్ని ఉద్యమాలు చూడవచ్చు, ఫ్రెంచ్ విప్లవం కానీ రష్యన్ విప్లవం, ఈ ఉద్యమాలు సాంస్కృతిక ఉద్యమం ఖచ్చితంగా ఉంటేనే దీనికి తెలంగాణ ఉద్యమానికి సపోర్టివ్గా ఉంటుందనే ఒక ఆలోచనతోని తెలంగాణ జాగృతి స్టార్ట్ చేసింది. తెలంగాణ జాగృతి స్టార్ట్ చేసి బతుకమ్మ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఎంతవరకు అయితే రీచ్ కాలేదు అంతకుముందు, ఆ మహిళా లోకానికి అంతటికి కూడా తెలంగాణ జాగృతి గారు ద్వారా కవిత గారు డైరెక్ట్గా వాళ్ళని కలిసి పార్టీకి సపోర్టివ్గా పార్టీ కార్యక్రమానికి తెలంగాణ సంస్కృతిని వాళ్ళకు పరిచయం చేయాలంటే ఏదో ఒక వేదిక ఉండాలి. కాబట్టి తెలంగాణ జాగృతిని తీసుకొని ప్రజలలోకి వెళ్ళింది. ఆ తెలంగాణ సాంస్కృతిక ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి పనిచేసింది. కాబట్టి తెలంగాణ జాగృతి స్థాపించడం జరిగింది.